Hello friends, E-Biotorium bio agri pack, దీంట్లో ప్రొడక్ట్స్ ఉంటాయి. ఇది మొన్న నాలుగు ప్యాకులు తెప్పించినాం. ఇప్పుడు ఒక ప్యాక్ దాన్ని విప్పి చూస్తున్నాం, ఎట్లా ఉంది ఏంది ప్యాక్ పొజిషన్ లోపల ఎట్లా ఉంది అన్నది విప్పుతున్నాం. ఓకే, కవర్ అయితే తిప్పుతున్నాం.
అది సార్.
ఇలా అయితే తిప్పామండి ప్యాకు. ఇక్కడ ఇక్కడ ఇటు సైడ్ కూడా.
ఒకటి ఉల్టా అయింది ఆడ.
ఓకే ఓకే విప్పాము. ప్యాకింగ్ అయితే ఈ విధంగా ఉంది. ఒకటి కింద పెట్టాడు, ఉల్టా పల్టా పెట్టారు ఒకటి ప్యాక్లో. ఇది పైకి తీద్దాం. ఇది టెర్రాటెక్ ఈబయో రిపెలెంట్ అన్నమాట. ఇది రిపెలెంట్ అని కనబడుతుంది మీకు. ఇది రిపెలెంట్ అండి. ఇట్లా ఈబయో రిపెలెంట్ ఒకటి చిన్నది టూ ఫిఫ్టీ ఎంఎల్ వస్తుంది. ఇంకొకటి స్ప్రెడో కేర్, ఇది స్ప్రెడో కేర్ అండి. ఈ స్ప్రెడో కేర్ అనేది టూ ఫిఫ్టీ ఎంఎల్ ఒకటి వస్తుంది. ఇట్లా రెండు బాటిళ్ళు టూ ఫిఫ్టీ ఎంఎల్ వస్తుంది. ఒకటి రిపెలెంట్, ఒకటి స్ప్రెడో కేర్. నెక్స్ట్ ఒకటి మీకు సాయిల్ హెల్త్ కేర్ అండి. ఇది ఇది సాయిల్ హెల్త్ కేర్. ఈ సాయిల్ హెల్త్ కేర్ మనకి five hundred M L five hundred M L రెండు ప్యాక్లు వస్తాయి. ఇట్లా మనకు ఇది కూడా సాయిల్ హెల్త్ కేరే. ఇది రెండు ప్యాక్లు వస్తాయండి, రెండు bottles two fifty five hundred M L five hundred M L. Next ఇది వచ్చేసి మీకు ఫ్రూట్ హెల్త్ కేర్ అండి. ఈ ఫ్రూట్ హెల్త్ కేర్ కూడా two fifty M L five hundred M L five hundred M L రెండు బాటిల్స్ వస్తాయి. ఇది కూడా fruit health care five hundred M L. ఇట్లా soil health care, fruit health care five hundred M L five hundred M L plus పోతే ఇది ప్లాంట్ హెల్త్ కేర్ అండి. ఈ ప్లాంట్ హెల్త్ కేర్ కూడా ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ బాటిల్ వస్తుంది.
రెండు బాటిల్స్ వస్తాయి. ఇట్లా ఈ విధంగా రెండు బాటిల్స్ మొత్తము మీకు soil health care thousand ml, plant health care thousand ml, fruit health care thousand ml. ఇవి లీటర్ లీటర్ మూడు వస్తాయి. దాంతోపాటు మీకు రెపెలెంట్, బయో రెపెలెంట్ ఒక టూ టూ ఫిఫ్టీ ఎంఎల్ వస్తుంది. ఒకటి ఈ స్ప్రెడో అని చెప్పి ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ వస్తుంది. ఇవి మొత్తం ఈ ఐదు రకాలు మనకి పంటకి చాలా బాగుంటుందండి. మీకు ఫిఫ్టీన్ టు ట్వంటీ పర్సెంట్ ఎక్కువ గ్రోత్ వస్తుంది. దాని గురించి మళ్ళీ వివరిస్తాను. ఇప్పుడైతే సీల్ తీసాము. సీల్ అయితే బాగానే ఉంది. ఒక బాక్స్ విప్పాము, డ్యామేజ్ ఏం లేదు. దాని గురించి మీతో ఈ షేర్ చేసుకోవడానికి విప్పామండి. Thank you.